రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులకి ప్రధాన సమస్య అనేది కలుపు సమస్య. ఆ కలుపు నివారణకు మార్కెట్లోకి అనేక రకాలైనటువంటి పవర్ వీడర్లు, బ్రష్ కట్టర్లు మార్కెట్లో తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడైతే కనుక మీ ముందుకు తీసుకొచ్చింది Kisan Choice KC-43F brush cutter. మరి దీని పనితీరు, ఇది ఎలా పనిచేసిద్ది అనేది మన kisan choice అధినేత రఘు గారు అయితే మనతో పాటు ఉన్నారు. వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి రఘు గారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ బ్రష్ కట్టరు మార్కెట్లో అనేక రకాలైనటువంటి బ్రష్ కట్టర్లు ఉన్నాయి.
అవును. అవునండి.
ఈ బ్రష్ కట్టర్కు ఉన్న ప్రత్యేకత అనేది ఏంటి?
యాక్చువల్‌గా మనం ఇంతకుముందు ఎన్నో బ్రష్ కట్టర్స్ అయితే మనం మార్కెట్‌లోకి తీసుకొచ్చాము. ముఖ్యంగా మనకి సక్సెస్‌ఫుల్ మోడల్ చెప్పాలంటే గ్రీన్ ఫార్చ్యూన్ brush cutter అనేది 2 స్ట్రోక్‌లో తీసుకొచ్చాం.
ఓకే
అది చాలా సక్సెస్‌ఫుల్ మోడలు. ఇప్పటికీ అది చాలామంది రైతులు కూడా వాడుతూ ఉన్నారు.
ఓకే
ప్రస్తుతానికి మనం ఆ కంపెనీలో కొంత ప్రొడక్టివిటీ అనేది ఆగిపోవటం మూలంగా సేమ్ అదే క్వాలిటీలో మనం ఒక కొత్త model Kisan Choice KC-43F model అనే brush cutter అయితే తీసుకొచ్చాము. సేమ్ స్పెసిఫికేషన్స్ చూసుకున్నట్లయితే ఏ క్వాలిటీలో కానీ ఏమాత్రం తగ్గించకుండా సేమ్ అదే పెర్ఫార్మెన్స్ ఇచ్చే brush cutter అయితే మనం తీసుకొచ్చాం.
సార్ రఘు గారు, ఇప్పుడైతే ఇది 43F engine అన్నారు కదా, మరి ఈ ఇంజిన్ గురించి అయితే పూర్తి వివరాలు నేను చెప్తారా?
ఈ ఇంజిన్ వచ్చేటప్పటికల్లా మనకి ఈ ఛాంబర్స్ ఇవన్నీ మెగ్నీషియం మెటీరియల్తో తయారవుతాయి.
ఓకే
మెగ్నీషియం మెటీరియల్ అంటే హీట్ అనేది వచ్చినా కానీ వెంటనే కూలింగ్ అయిపోయింది, అంటే ఓవర్ హీట్లోకి వెళ్ళదు.
ఓకే
సో ఆ మెటీరియల్తో తయారు చేసిన ఛాంబర్స్ ఉంటాయి దీనికి.
ఓకే
ఇంకోటి ఏంటంటే దీని బోరు పిస్టన్ కానీ ఇవన్నీ మనకి డబుల్ క్రోమియం బోర్ ఉంటుంది. దాదాపుగా మనం ఏ ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయించినా కానీ డబుల్ క్రోమ్ బోరు చెక్ చేసుకొని మనం వాటితోనే తయారు చేపిస్తాం.
ఓకే
సో దీనికి కూడా ఆ డబుల్ క్రోమ్ బోరు రావటం మూలంగా మనకి పెర్ఫార్మెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది, లైఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది ఇంజిన్కి. సో ఫెయిల్యూర్ అనేది చాలా తక్కువ.
okay
దానికి యాడ్ ఆన్ ఏంటంటే వాల్బ్రో కార్బొరేటర్, జపాన్ కార్బొరేటర్, అవి ఉండటం మూలంగా మైలేజ్ ఎక్కువగా వస్తుంది.
okay
సో మీకు ఎంత స్మూత్గా ఉంటుందంటే రైతు వాడుతున్నప్పుడు చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అంత వెయిట్ అనిపించదు, అంత హార్డ్నెస్గా ఉండదు, performance కూడా చాలా బాగుంటుంది.
okay
ఇంకోటి దీని బార్ ఉంది కదా, ఈ పైపు, ఇది వచ్చేటప్పటికల్లా 28 mmలో తయారైన బారు.
okay ఓకే
ఓకే, ఆ గేర్ హెడ్ కూడా మంచి క్వాలిటీ గేర్ హెడ్తో మనం తయారు చేయించాం.
ఓకే
ఇంకోటి దీనికి మనకి గార్డ్ ఒకటి ఉంటుంది.
okay
అంటే ఆ గార్డ్ దేనికి ఉపయోగపడుద్ది అంటే మనం ట్యాప్ అండ్ గో యూజ్ చేసినా కానీ, ఆ 2 టీత్ బ్లేడ్ కానీ 3 టీత్ బ్లేడ్ కానీ యూజ్ చేసినప్పుడు రాళ్ళు అనేది మన మీద పడకుండా అది ప్రొటెక్షన్గా ఉపయోగపడుద్ది ఆ గార్డు.
ఓకే.
ఇంకా మనకి బెల్ట్ చూశారు కదా, ఈ బెల్ట్ కూడా చాలా మంచి క్వాలిటీ బెల్ట్.
అవునండి. అవును, చాలా క్వాలిటీ ఎక్కువగా ఉంది.
మనం ఈజీగా ఇది వెయిట్ అనేది మోయొచ్చు.
ఓకే.
చాలామంది ఏంటంటే వెయిట్ ఎక్కువగా ఉంటుందేమో అని చెప్పేసి బ్యాక్ ప్యాక్లోకి అడుగుతూ ఉంటారు.
ఓకే.
బ్యాక్ ప్యాక్ కంటే సైడ్ ప్యాక్ అనేది చాలా చక్కగా ఉపయోగపెట్టుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది, కంఫర్ట్ లెవెల్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఓకే సార్, ఇప్పుడైతే మరి మీరు ఇంజిన్లో అయితే కనుక బోరు, పిషను, క్రాంక్ అనేవి మంచి క్వాలిటీ వాడారని చెప్పి చెప్తున్నారు.
అది. అవును
మరి ఇప్పుడైతే మీరు ఇప్పుడు మన రోడ్డు పక్కన హైవేలో అయితే కనుక వర్క్ చేస్తూ ఉంటారు.
అవును అవును.
అలాగ రోజు మొత్తం అనేది వర్క్ చేసుకోవచ్చు. ఎలాగా
ఈ బ్రష్ కట్టర్తో ఉదయం స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు కంటిన్యూగా వర్క్ చేసుకోవచ్చు.
ఇబ్బంది అనేది ఏం రాదు.
జస్ట్ 1 or 2 hours lunch break వదిలిపెడితే మిగతా 8 అవర్స్ ఈజీగా వర్క్ చేసుకోవచ్చు.
okay. ఓకే.
కానీ మార్కెట్లో కొన్ని బ్రష్ కట్టర్స్ ఉంటాయి, చాలా లో క్వాలిటీ లో ప్రైస్లో బ్రష్ కట్టర్స్ ఉంటాయి.
అవును. అవును.
చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ మరి ఆన్లైన్లో చూస్తే brush cutter చాలా తక్కువ ఉంది, మీదేం ఎక్కువ ఉంది అని చాలామంది ఎంక్వైరీస్లో అడుగుతూ ఉండే ప్రశ్నలే.
ఓకే.
బట్ వాటికి ఏంటంటే brush cutter చూడటానికి ఒకేలాగా ఉంటుంది, కానీ మరి పెర్ఫార్మెన్స్ కానీ మనకి రిపేర్స్ కానీ అవన్నీ వాళ్ళు ఆలోచించట్లా, బట్ వర్కింగ్ కూడా ఆలోచించట్లా.
అవును. ఓకే.
మనం 8 అవర్స్ వర్క్ చేస్తే ఎంత కాస్ట్ తగ్గుతుంది, లేబర్ కాస్ట్ అనేది బాగా తగ్గుతుంది.
ఓకే. ఓకే.
అవన్నీ ఆలోచించుకోవాలి brush cutter కొనుక్కునే ముందు.
ఓకే. సార్ రఘు గారు, ఇప్పుడు సైడ్ ప్యాక్కి బ్యాక్ ప్యాక్కి ఆ రెండింటికి గల తేడా ఏంటండి?
ఇప్పుడు బ్యాక్ ప్యాక్ వచ్చేప్పటికల్లా ఒక స్ప్రింగ్ అనేది వస్తుంది.
అవును.
సో ఆ స్ప్రింగ్ రావటం మూలంగా మనకి బ్యాగ్ లాగా తగిలించుకొని ఇంజిన్ అనేది బ్యాక్ సైడ్ వస్తుంది.
అవును. అవును, బ్యాక్ సైడ్ వచ్చింది.
ఆ స్ప్రింగ్ అనేది దీనికి కనెక్ట్ అయ్యిద్ది ఈ షాఫ్ట్కి.
ఓకే.
సో మనకి సైడ్ ప్యాక్కి బ్యాక్ ప్యాక్ కంపారిజన్ చేసుకున్నప్పుడు ఆర్పిఎం అనేది బ్యాక్ ప్యాక్కి కొంచెం తగ్గిద్ది.
ఓకే.
అదే సైడ్ ప్యాక్కి ఆర్పిఎం అనేది 10,000 ఆర్పిఎం అనేది రావడం జరుగుతుంది.
ఓకే.
సో మనకి వర్క్ అనేది చాలా త్వరగా అవుతుంది.
ఓకే.
బట్ చాలామంది ఏం ఆలోచిస్తారంటే బ్యాక్ ప్యాక్ అనేప్పటికల్లా బ్యాగ్ లాగా తగిలించుకుంటాం కదా, ఇంజిన్ అంతా బరువు అంతా సైడే ఉంటుంది, బ్యాక్ సైడే ఉంటుంది కదా, సో మనం అంత స్ట్రెయిన్ అవ్వాల్సిన పని ఏమి ఉండదని అనుకుంటారు.
అవును.
కానీ మనం సైడ్ ప్యాక్ కూడా ఈ బెల్ట్ చూసారు కదా, ఈ బెల్ట్ రెండు వైపులు తగిలించుకున్నప్పుడు సైడ్ ప్యాక్ కూడా అంత బరువు అనేది అనిపించదు.
ఓకే. ఓకే.
సో దీనికి రిపేర్లు కూడా చాలా తక్కువ వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ ఇంజిన్ ఉంటుంది, ఆ ఇంజిన్ స్టార్ట్ చేసినప్పుడు డైరెక్ట్గా మనకి షాఫ్ట్ అనేది రన్ అయ్యింది.
ఓకే.
సో ఆర్పిఎం అనేది ఎక్కువగా వస్తుంది, వర్క్ ఈజీగా అవుతుంది.
ఓకే. సార్, మరి మీరు ఇప్పుడైతే కనుక మరి సైడ్ ప్యాక్ అయితే కనుక ఇబ్బంది రాదంటున్నారు.
అవునండి.
ఇప్పుడు చాలా వరకు ఏంటంటే మనిషి ఇప్పుడు సైడ్ ప్యాక్ అంటే పక్కకు పెట్టుకొని అంటే దీన్ని అనేది యూజ్ చేసుకోవాలి.
అవును
అంటే దీని వెయిట్ ఎంత ఉంటుంది, అది మనిషి అనేది క్యారీ చేయగలరా లేదా?
అవునండి. దీని వెయిట్ విషయానికి వస్తే మనకి 10 కేజీల లోపే అండి, 8-9 కేజీల వరకు వస్తుంది అంతే, అంతకంటే ఎక్కువ రాదు.
ఓకే. ఓకే. ఈజీగా అనేది హ్యాండిల్ చేసుకోవచ్చు.
ఈజీగా ఈజీగా అసలుకి రోడ్డు సైడ్ వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వర్క్ చేస్తారు.
అవును
వాళ్ళు ఎప్పుడన్నా బ్యాక్ ప్యాక్ యూజ్ చేశారా? వాళ్ళు ఎప్పుడు బ్యాక్ ప్యాక్ యూజ్ చేయరు.
అవును.
ఎందుకంటే కంఫర్ట్ ఎక్కువగా ఉంటుంది side pack అనేది.
Okay okay
చాలామందికి తెలియక బ్యాక్ ప్యాక్ యూజ్ చేస్తున్నారు, కానీ side ప్యాకే కంఫర్టబుల్ ఎక్కువ.
okay ఓకే
ఎక్కువగా రైతులు 4 స్ట్రోక్ brush cutter వాడటానికి ప్రధాన కారణం ఏంటంటే mileage కోసమనే 4 స్ట్రోక్ brush cutter అడుగుతూ ఉంటారు.
okay
కానీ ఈ 2 స్ట్రోక్లో కూడా అదే మైలేజ్ దగ్గర దగ్గర మనం తీసుకురాగలం. ఎలా అంటే దీని కార్బొరేటరు జపాన్ వారి వాల్బ్రో కార్బొరేటర్ ఉంటుంది.
ఓకే
ఆ వాల్బ్రో కార్బొరేటర్ మనం దీనికి యూజ్ చేసినట్లయితే మనకి మైలేజ్ 4 స్ట్రోక్తో ఈక్వల్గా వస్తుంది. అటు సీసీ ఎక్కువగా ఉంటుంది, ఇంకోటి మైలేజ్ కూడా ఎక్కువగా వస్తుంది.
ఓకే. అంటే అది యూజ్ చేసినట్లయితే మీరు వచ్చిద్దని చెప్తున్నారు. మరి దీనికి ఏ కార్బొరేటర్ అనేది యూజ్ చేశారు మీరు?
అవును, దీనికి వాల్బ్రో కార్బొరేటర్ సేమ్ అదే జపాన్ వారి వాల్బ్రో కార్బొరేటర్.
ఓకే, ఒరిజినల్ జపాన్ కార్బొరేటర్. అంటే దాన్ని బట్టి మీకు మైలేజ్ అనేది ఎక్కువ వస్తుంది.
అవునండి, అవును,
ఓకే. అంటే ఇప్పుడు రైతులకి ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో కలుపుతో సమస్యతో బాగా ఇబ్బంది పడుతున్నారు.
అవునండి,
రైతులకి ఏంటంటే పవర్ వీడర్లు అనేప్పటికీ మీకు కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది.
అవునండి,
అందరూ ఏంటంటే చిన్న చిన్న రైతులు అనేవాళ్ళు ఈ బ్రష్ కట్టర్లు అనేవి తీసుకోవడం జరుగుతుంది.
అవును, అవును.
దీని పనితీరు ఎలా ఉండిద్ది చిన్న రైతులు తీసుకోవడానికి?
వాస్తవంగా చెప్పాలంటే 5 ఎకరాల రైతులు మనం చూసుకున్నట్లయితే బ్రష్ కట్టర్స్ కాకుండా పవర్ వీడర్స్లో వెళ్ళిపోతారు.
అవును.
అంటే power weeder యూజ్ చేస్తారు.
Okay
but 1 ఎకరం, 2 ఎకరాలు, 6 ఎకరాలు ఉంటాయి. వాళ్ళు పవర్ వీడర్స్ కొనుక్కోవడానికి కాస్ట్ ఎక్కువ అవుతుంది.
ఓకే
దాదాపుగా మన kisan choice power weeder 57,000 ఉంది, 45,000 ఉంది. కానీ అంత రేటు రైతుకి ఎక్కువ భారం అవుతుంది.
ఓకే
సో ఆ భారాన్ని తగ్గించడానికి అని చెప్పి ఈ బ్రష్ కట్టర్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
ప్రధానంగా ఏంటంటే ఈ బ్రష్ కట్టర్స్ కలుపు నివారణకి, అంటే హార్టికల్చర్ క్రాప్స్ ఉంటాయి. ఇప్పుడు పండ్ల తోటలు ఉంటాయి. ఆ పండ్ల తోటలో గెడ్డ అనేది వస్తూ ఉంటుంది.
ఓకే
ఆ గెడ్డ అనేది మనం బ్రష్ కట్టర్తో ఈజీగా కట్ చేసుకోవచ్చు. 0 లెవెల్ పెట్టుకుంటే 0 లెవెల్కి మనం కట్ చేసుకోవచ్చు. చెట్టు చుట్టూతా పాదులు కూడా వేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే
దీనికి ఏంటంటే attachments ఉంటాయి, weeder attachment, tiller attachments.
okay.
ఆ attachments యూజ్ చేసుకొని చెట్టు చుట్టూతా పాదులు కూడా వేసుకునే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు weeder అటాచ్మెంట్లు అనేవి ఉంటాయన్నారు కదా, మీరు మిషన్తో పాటు ఇస్తారా, అవి సపరేట్గా తీసుకోవాలా?
అవునండి, అది ఎక్స్ట్రా అటాచ్మెంట్ అండి.
ఓకే
ఇప్పుడు మనకి పవర్ వీడర్లో గొర్రు గుంటకలు బోదులు ఎలా ఎక్స్ట్రా అటాచ్మెంట్లు, బ్రష్ కట్టర్కి కూడా tiller, weeder attachments అనేది ఎక్స్ట్రా attachments.
ఓకే. అంటే మరి ఇప్పుడు మీరు మిషన్తో పాటు ఏమి ఇస్తున్నారు మరి?
ఈ మిషన్తో పాటు మనం ఒక ట్యాప్ అండ్ గో, గడ్డి కట్ చేసుకోవడానికి ట్యాప్ అండ్ గో ఇస్తాము.
ఓకే, గడ్డి కట్ చేసుకో.
ఆ ట్యాప్ అండ్ గో ఏంటంటే మనకి చెట్లు చుట్టూరుతా కానీ ఈ గడ్డి అనేది మొలుస్తుంది కదా, ఆ గడ్డి కట్ చేసుకోవడానికి ఉపయోగపడతారు.
ఓకే. అవును. ఓకే.
ఇంకోటి 3 teeth blade. 3 teeth blade ఏంటంటే మనకి చిన్న చిన్న 1 ఇంచ్ మొక్కలు కానీ అట్లాంటి పిచ్చి మొక్కలు మొలుస్తాయి కదా, అవి కట్ చేసుకోవడానికి ఉపయోగపడతారు.
అవును. ఓకే
ఇంకా 40 టీత్ బ్లేడ్ ఒకటి ఇస్తాం.
ఓకే.
ఈ 40 టీత్ బ్లేడ్ ప్రధానంగా దేనికి ఉపయోగపడతారంటే ఇప్పుడు డైరీ ఫార్మ్స్ చూసుకున్నట్లయితే మనకి సూపర్ నైపేర్ కానీ ఇంకా 3-4 రకాల గడ్డి అనేది ఉంటుంది పశుగ్రాసానికి, అవి కట్ చేసుకోవడానికి ఉపయోగపెడతారు.
పశుగ్రాసానికి సంబంధించిన గడ్డి. ఓకే.
ఇంకోటి మనం ఇంకో attachment దీంతో పాటు ఇస్తున్నాం, అదేంటంటే ప్యాడీ గార్డు.
ఓకే.
ఇప్పుడు ప్యాడీ గార్డ్ ఏంటంటే మనం వరి ఎదిగిన తర్వాత హార్వెస్టింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత పనల్లాగా పట్టడానికి ప్యాడీ గార్డ్ అనేది యూజ్ చేస్తారు.
ఓకే. ఓకే. అది కూడా మిషన్తో పాటు ఇస్తారు మీరు.
అవునండి.
ఓకే సార్, మరి ఈ brush cutter అయితే మరి ఇప్పుడు ఏ ఏ పంటలకి వాడుకోవచ్చు రైతులు అనేది?
ఓకే. ఈ brush cutter విషయానికి వస్తే మనకి మెయిన్గా హార్టికల్చర్ క్రాప్స్కి ఉపయోగపడుద్ది.
ఓకే.
ఇప్పుడు హార్టికల్చర్ క్రాప్స్లో ఏంటంటే ఇప్పుడు పండ్ల తోటలు ఉంటాయి, మొత్తం చెట్టుకి చెట్టుకి ఒక 10 అడుగులు ఉంటుంది, ఆ మధ్యలో గడ్డి అనేది వస్తూ ఉంటుంది.
అవును. ఓకే.
సో ఆ గడ్డిని కట్ చేసుకోవడానికి brush cutter యూజ్ చేసుకుంటారు.
ఓకే.
ఇంకోటి చెట్టు చుట్టూతా పాదులు చేసుకోవచ్చు, అది హార్టికల్చర్ క్రాప్స్కి.
ఓకే.
ఇంకోటి డైరీ ఫార్మ్స్కి యూజ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, సూపర్ నైపేర్ గడ్డి కానీ అటువంటి వాడుకోవడానికి ఉపయోగపెట్టుకోవచ్చు.
ఓకే. అవును. ఓకే.
ఇంకోటి ఏంటంటే దీన్ని రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, తర్వాత రోడ్డు మెయింటెనెన్స్ వాళ్ళు కానీ వీళ్ళందరూ వాడుకోవచ్చు.
ఓకే. ఫామ్ హౌసుల్లో వాళ్ళు కానీ.
ఫామ్ హౌస్లో వాడుకోవచ్చు, ఇంకా హాస్పిటల్స్లో వాడుకోవచ్చు, స్కూల్స్లో వాడుకోవచ్చు, కాలేజెస్లో వాడుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఏంటంటే గ్రౌండ్స్ ఉంటాయి, వర్షం వచ్చిందంటే చాలు గడ్డి అనేది మొలుస్తూ ఉంటుంది, అవి మెయింటెనెన్స్ చేసుకోవాలి కదా అది.
అవును. అవును. ఓకే సార్, ఇప్పుడు ఇవైతే వాడుకోవచ్చు అంటున్నారు. మీరు ఇచ్చేదైతే కనుక ఓన్లీ గడ్డి కట్ చేసుకోవడం పనిముట్లు అయితే మీరు మిషన్తో పాటు ఇస్తున్నారు.
అవునండి.
ఇప్పుడు మీరు పాదులు చేసుకునే కానీ తర్వాత గడ్డి కలుపు తీసుకునేది కానీ మీరు ఎక్స్ట్రా తీసుకోవాలని చెప్తున్నారు, అంతే కదా?
అవునండి. ఆ attachments కూడా మనకి రైతులు ఎక్కువగా ఒక 5 ఎకరాలు చేసుకునే రైతులు ఆ attachments అనేది అంత సపోర్ట్ చేయదు, ఎందుకంటే లోడ్ ఎక్కువ పడుతుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆ attachments ఎవరు వాడుకోవాలంటే ఒక అర ఎకరం, ఒక ఎకరం, లేదంటే ఒక 1 అవర్ వర్క్ చేసుకోవడానికి, పాదులు చేసుకోవడానికి అట్లా వాడుకోవచ్చు.
ఓకే.
అంతేగాని ఇప్పుడు power weeder పనికి ఈ brush cutter అనేది వాడుకోకూడదు.
అవును. ఓకే సార్, ఇప్పుడు దీంతో attachments అనేవి వేసుకోవచ్చు అని చెప్పారు కదా, అవి మరి మీ దగ్గర దొరుకుతాయా?
మన దగ్గర కూడా attachments దొరుకుతాయి.
అంటే మీరు ఇప్పుడు ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే సప్లై చేస్తారా, వేరే వేరే రాష్ట్రాల్లో కూడా సప్లై చేస్తారా? తెలంగాణ అని కానీ?
మనకి ఆంధ్ర, తెలంగాణలో డీలర్స్ ఉన్నారండి.
ఓకే.
డీలర్ నెట్వర్క్ ఉంది కాబట్టి ప్రతి డీలర్ దగ్గర అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
ఎవరన్నా కానీ మా డీలర్స్ ఉన్న ఏరియా వాళ్ళు కాల్ చేస్తే మా డీలర్స్ ద్వారా మనం ఇస్తూ ఉంటాం.
ఓకే.
లేదనుకోండి మనం డైరెక్ట్గా సప్లై చేస్తాం.
ఓకే. ఇప్పుడు మాకు అటాచ్మెంట్లు కావాలనుకోండి, ఇప్పుడు మా తెలంగాణ అటాచ్మెంట్లు కావాలంటే కనుక మీరు అక్కడ డీలర్ దగ్గర అంటే అవైలబుల్గా ఉంటాయా, మీ దగ్గర నుంచే పంపిస్తారా?
attachments కూడా వాళ్ళ దగ్గర ఉంటాయండి.
వాళ్ళ దగ్గర ఉంటాయి.
ప్రతి పార్ట్ వాళ్ళ దగ్గర ఉంటాయి.
ఓకే సార్, ఇప్పుడు ఇన్ని విషయాలు చెప్పారు కదా, మరి దీని మెయింటెనెన్స్ అనేది ఎలాగా?
ఓకే. ఈ brush cutter మెయింటెనెన్స్ విషయానికి వస్తే మెయిన్గా మన పెట్రోల్ అండి.
ఓకే.
ఇప్పుడు దీంట్లో ఇది 2 స్ట్రోక్ ఇంజిన్ కాబట్టి 2T oil అనేది మిక్స్ చేసుకోవాలి.
ఓకే.
ఒక లీటర్కి 40 ml అనేది మెయింటెనెన్స్ చేయాలి.
ఓకే.
అదే స్టిల్ 2T oil వాడితే 25 ml maintenance చేసుకోవాలి.
ఓకే.
ఓకే. తర్వాత కొన్న వెంటనే కూలింగ్ అనేది 1 అవర్ పెట్టుకోవాలి.
ఓకే.
దాని తర్వాత మనకి ఇప్పుడు రైతు వాడుకొని పక్కన పెట్టుకుంటాడు. ఆ పరిస్థితుల్లో ఏంటంటే ఒక 1 వీక్ ఒక 2 వీక్స్ వాడారు అనుకోండి, ట్యాంక్లో ఉన్న పెట్రోల్ తీసేయాలి.
Okay okay okay
ఇంకోటి కార్బొరేటర్ కూడా ఒకసారి స్టార్ట్ చేసి పక్కన పెట్టేస్తే కార్బొరేటర్లో పెట్రోల్ కూడా అయిపోయిద్ది.
okay
so అది ఒకటి మెయింటెనెన్స్. ఇంకో Maintenance ఏంటంటే ముందు గేర్ హెడ్ ఉంది కదా, ఆ గేర్ హెడ్లోకి మనకి అప్పుడప్పుడు గ్రీజ్ అనేది ఇంజెక్ట్ చేసుకోవాలి.
okay. అవును.
ఒక ఇంజెక్షన్ కొనుక్కొని ఆ గేర్ హెడ్లోకి గ్రీజ్ అనేది ఇంజెక్ట్ చేసుకుంటే మనకు అది స్మూత్గా లోపల బేరింగ్లు ఉంటాయి, అవన్నీ పోకుండా ఉపయోగపడుతుంది.
ఓకే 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 ఓకే.
అట్లా లైఫ్ అనేది ఎక్కువగా వస్తుంది.
అవును.
ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటే brush cutter దాదాపు 4-5 సంవత్సరాలు ఈజీగా వాడుకోవచ్చు.
అవునండి. చాలామంది ఏంటంటే ఇప్పుడు రైతులు వాడుకొని అంటే మెయింటెనెన్స్ ఏం చేయకుండా పక్కన పెడతా ఉంటారు.
ఎటువంటి అవును అవును అటువంటి వాళ్ళకి రిపేర్లు వస్తాయి.
అవును.
ఈ మెయింటెనెన్స్ చేసుకున్న వాళ్ళకి ఎటువంటి రిపేర్ అనేది రాదు.
అంటే ఇప్పుడు ఈ brush cutter అనేది ఎవరైనా రిపేర్ చేయగలరా? అంటే మీరు ఇప్పుడు తెలంగాణ కూడా సప్లై చేస్తానంటున్నారు కదా, అక్కడైనా రిపేర్ చేయగలరా దీన్ని?
అవునండి. ఇప్పుడు నార్మల్ తైవాన్ స్ప్రేయర్లు రిపేర్ చేసేవాళ్ళు సేమ్ అదే technology, bore piston crank అదే ఉంటాయి.
Okay okay
so వాళ్ళు కూడా ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు.
okay sir, thank you అండి.
ఓకే, thank you అండి.
దీని గురించి అనేక వివరాలు చెప్పారు.
ఓకే, thank you అండి.
ఫ్రెండ్స్, మరి రఘుప్రసాద్ గారు అయితే ఈ మిషన్ గురించి పూర్తి వివరాలను అనేది అందించారు. మరి మీలో ఎవరైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే ఫోన్ చేసినట్లయితే మీకు నేరుగా పంపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
Thank you.